Doctor B R Ambedkar గురుకులం, pedatadepalli, Tadepalligudem, principal Rajarao. ఈ స్కూల్లో ఐదో తరగతి నుంచి పదో తరగతి వరకు క్లాసులు ఉన్నవి. ప్రతి క్లాసులోనూ ఎనభై సీట్లు ఉంటాయండి. ఎనభై సీట్లు ఆరో త ఐదో తరగతిలోనే ఫిల్ అవుతాయి. వాళ్ళు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదో తరగతిలో క్యారీ ఫార్వర్డ్ అవుతారు. కాబట్టి మాకు ఎంట్రీ క్లాస్ వచ్చి ఐదో తరగతి. మా స్కూల్లో ప్రస్తుతానికైతే ప్రతి క్లాసులోనూ ఎనభై మంది ఉన్నారు. కాబట్టి వేకెన్సీస్ అనేవి లేవండి. వేకెన్సీస్ అరైజ్ అవ్వాలంటే ఉన్న పిల్లల్లో ఎవరన్నా టీసీ తీసుకెళ్తేనే తప్ప వేకెన్సీస్ ఉండవు. అయితే ప్రస్తుతానికి మాకు ప్రతి క్లాసులోనూ ఎనభై మంది ఉన్నారు. అదేవిధంగా ఐదో తరగతికి ఎంట్రన్స్ పెట్టారండి. ఎంట్రన్స్ ద్వారా కూడా పిల్లలు ఫిల్ అయ్యారు. ఇంకా ఐదు సీట్లు ఫిల్ అవ్వాల్సి ఉన్నాయి. అవి కూడా థర్డ్ కౌన్సిలింగ్లో, పెదవేగిలో జరిగేటటువంటి థర్డ్ కౌన్సిలింగ్లో ఫిల్ చేయబోతున్నారు. కాబట్టి రికమెండేషన్స్ ద్వారా చాలామంది గురుకుల పాఠశాలల మీద ఉన్న అభిమానంతో చాలామంది పెద్దల దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ చేయిస్తున్నారు. గవర్నమెంటు ఇచ్చిన శాంక్షన్ స్ట్రెంగ్త్ ఎయిటీ మెంబర్స్ కంటే ఒక్కరిని కూడా ఎక్కువ జాయిన్ చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి దయచేసి ఎవరు